హాయ్ అండి. మన చంద్రబాబు గారు ఎప్పుడు చీఫ్ మినిస్టర్ అయినా అదేదో అద్భుతమైన పోస్టు, అసలు ఆయనకి చాలా మర్యాదలు ఇవ్వాలి. మర్యాదలు అంటే ఇస్తాం ఆఫ్ కోర్స్ అనుకోండి, అసలు మామూలు మర్యాదలు కాదు, భగవంతుడి కంటే కూడాను ఎక్కువ మర్యాదలు ఇవ్వాలి అనేది మన ఎల్లో మీడియా ఒక కాన్సెప్ట్ అన్నమాట. అయితే ఆయన ఏ పని చేసినా అద్భుతం, మహా అద్భుతం, అద్భుతం, అద్భుతం. అసలు ఏదన్నా ఒక పొరపాటున ఒక చిన్న బకాయి పోయిన గవర్నమెంట్ది చెల్లిస్తే అబ్బబ్బబ్బబ్బబ్బా చూసారా పాత గవర్నమెంట్లో అంతా అప్పుల మయం చేసిపోయాడు వెళ్ళిన ఆయన, ఇదిగో ఇప్పుడు వచ్చి బాబుగారు నడుం కట్టేసి పెద్ద కొల్లాయి గుడ్డ నడుం కట్టేసేసుకుని అసలు అంతంత అంతంత అన్ని మూటలు మూటలు మొత్తం మొత్తం ధనం రాసులన్నీ కూడా అందరికీ పనిచేస్తున్నాడు ఆయన, ఎవరెవరికి బాకీలు ఉన్నాయో అవన్నీను అని చెప్పి ఊదరగొడుతూ ఉంటారన్నమాట. ఎందుకు బాబుగారు అసలు ఎందుకు ఇలాంటి వాళ్ళని సమర్థిస్తారో, ఎందుకు ఒక నవ్వుల పాలవుతారో మనకు తెలియదు. ఇంత అబద్ధాలు అవసరమా బాబుగారు అని అడుగుతారు చాలామంది. ఎందుకంటే రాజకీయాలంటే అబద్ధాలతో, అబద్ధాల పునాదులతో రావండి. రాజకీయాలంటే సేవ, ఒక అంకిత భావం, ఒక చక్కటి, ఎందుకంటే చరిత్ర పుటలలో మిగిలిపోవాలి వీళ్ళ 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 పేర్లు ఏవైతే ఉంటాయో సువర్ణాక్షరాలతో చరిత్ర పుటలలో ఉండిపోవాలి అంటే ఇట్లాంటి అబద్ధాలు, బ్యాడ్ ప్రాపగాండాలు చేసేవాళ్ళు ఎవరన్నా ఉంటే, ఎందుకంటే బహుశా చంద్రబాబు గారి గుడ్ బుక్స్లో ఉండటానికి, మంచి ఆయన మన్ననలు పొందటానికని మీడియా వాళ్ళు అట్లా రాస్తారో మరి లేకపోతే చంద్రబాబు గారు అట్లా రాయిస్తారో, ఎప్పుడు కూడాను అబద్ధాలు రాసినా కానీ చంద్రబాబు గారు అట్లాగూ కండెమ్ చేయలేదు, అలా చేయకూడదు, ఉన్నది ఉన్నట్టు చేయండి. కాబట్టి ఏంటంటే అట్లాంటి తిలాపాపం తలా పిడికెడు అంటారు కదా, వాళ్ళు చేసే పాపాలలో వాళ్ళు చేసే తప్పుల్లో బాబు గారికి కూడా చెందిపోతాయి. ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు ఏంటంటే ఈ ధాన్యం బకాయిల గురించి ఊదరగొట్టేస్తున్నారనమాట. ధాన్యం బకాయిలు 674 కోట్లు చెల్లింపులు మొదలయ్యారు. అబ్బా చాలా ఉసురు ఉసురు అనుకుంటూ చెమటోడ్చుకుంటూ మొత్తం ఈ గవర్నమెంట్ అంతా మొదలుపెట్టిందనమాట. 674 కోట్లు టండి పాపం. అయితే జగన్మోహన్ రెడ్డి ఉంచిపోయాడనమాట. ఉంచిపోయినవి బాబుగారు అసలు చాలా కష్టపడి కష్టపడి ఆయన చక్కగా పనిచేస్తున్నాడు అనమాట. ధాన్యం కొనుగోలు, అసలు విషయం ఏంటంటే ధాన్యం కొనుగోలు కోసం బాబు పెట్టిన ఖర్చు 40,000 కోట్లు. అంటే 40.2 40,237 కోట్లు. జగన్ పెట్టిన ఖర్చు 65,000 కోట్లు, అంటే 65,142 కోట్లు. ఏడాదికి సగటున ధాన్యం కొనుగోళ్లు బాబు హయాంలో 56 లక్షల టన్నులు, జగన్ ప్రభుత్వంలో 77 లక్షల టన్నులు. రెండో పాయింట్ ఏంటంటే రైతులకు బాబు పెట్టిన బకాయిలు 16,000 కోట్లు. కిందటిసారి 19 నాటికి 16,483 కోట్లండి. రైతులకు ఎట్లాగో అంటే ఇదిగో రైతులకు విద్యుత్ బకాయిలు 8,845 కోట్లు అలా పెట్టేసి వెళ్ళిపోయాడు. ఎందుకంటే ఆయన అర్ధాంతరంగాను హడావుడి ఆదరాబాదరాగా పసుపు కుంకుమలు చెల్లించాడు కదా ఆయన. ఆయనకి ఆడవాళ్ళు మహిళలు అప్పుడు గుర్తొచ్చారు వాళ్ళు. అందుకని గబగబ గబగబా ఉన్న డబ్బులన్నీ అటు దానికి దీనికి దీనికి చేశాడు కాబట్టి, ఎందుకంటే రాబట్టుకోవాలి, ఓట్లు తెచ్చుకోవాలి కదా, ఇవి ఇస్తే వాళ్ళు ఓట్లు వేస్తారు. అంటే మీ జగన్ కూడా ఇచ్చాడు కదండి మరి, అంటే ఆయన జగన్ ముందు నుంచి ఇచ్చాడు కదా, మొదటి నుంచి వచ్చినప్పటి నుంచి మొదలు పెట్టాడు ఆయన, ఇవ్వటమే ప్రధానంగా పెట్టుకున్నాడు. అదే మనకి ఆర్థిక వ్యవస్థలో చాలా పుంజుకుంది. ఎందుకంటే డబ్బులు ఇచ్చేసేసాయి, కొనుగోలుతనాన్ని బాగా పర్చేజింగ్ కెపాసిటీని పెంచేస్తుంటే వాళ్ళు మళ్ళీ వాళ్ళ దగ్గర వాళ్ళ చేతిలోకి వెళ్ళిన డబ్బు మళ్ళీ మార్కెట్లోకి తిరుగుతుంది, స్ప్రెడ్ అయిపోతుంది మనీ, మళ్ళీ అదే చక్కటి ఎకానమీ అని చెప్తారు కదా ఆర్థిక వేత్తలు. కాబట్టి ఏంటంటే అది ఫాలో అయ్యాడు జగన్మోహన్ రెడ్డి. అది ఫాలో అవ్వటానికి చేయలేదు ఆయన, యాక్చువల్గా చెప్పాలంటే ఆయన హెల్ప్ చేయాలని చేశాడు ముఖ్యంగా ఆ 2 సంవత్సరాలు కరోనా టైంలో. కానీ ఏంటంటే అది చాలా చాలా గొప్ప డివిడెండ్స్, చాలా మంచి లాభాలు తెచ్చింది గవర్నమెంట్కి. అయితే అది అట్లా పెడితే కనుక ఈ రైతులు ఈ బకాయిలు ఎలాగూ ఎంతంత ఈ ఇన్ని ఇన్ని వేల కోట్లు ఎలా బకాయిలు పెట్టాడు రైతులకి అంటే 16,483 కోట్లు ఎలాగూ బకాయిలు పెట్టి వెళ్ళాడు చంద్రబాబు నాయుడు గారు అనేది వివరంగా వెళ్ళాలంటే, వివరాలు చెప్పుకోవాలంటే రైతులకు విద్యుత్ బకాయిలు 8,845 కోట్లు, ఇన్పుట్ సబ్సిడీ 2,509 కోట్లు, సున్నా వడ్డీ రాయితీ 1,181 కోటి, బిందు తుంపర సేద్యం 969 కోట్లు, ధాన్యం కొనుగోలు బకాయిలు 960 కోట్లు, పంటల బీమా పరిహారం 716 కోట్లు, విత్తన బకాయిలు 384 కోట్లు, ఆక్వా రైతులకు పెట్టిన బకాయిలు 340 కోట్లు, సబ్సిడీ విత్తనాల కింద 283 కోట్లు, యాంత్రీకరణ డబ్బులు 222 కోట్లు, ఆత్మహత్యకు పాల్పడిన రైతు కుటుంబాలకు ఎక్స్గ్రేషియా 24 కోట్లు, మొత్తం బకాయిలు 16,483 కోట్లు. అన్నీ మూసుకుని అప్పటికి గత గవర్నమెంట్ మొత్తం ఆ గవర్నమెంట్కు ఉన్న నవరంధ్రాలన్నీ మూసుకుని మొత్తం చెల్లించేసేసింది. ఏ కూడాను హ్యూ అండ్ క్రై చేయలేదు, ఏ కూడాను అది చేశాడు, ఇట్టా చేశాడు, అట్టా వెళ్ళాడు, ఇట్టా వెళ్ళాడు. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళు ప్రకటించిన విషయాలు, ఇదిగో ఇది ఇలా చేసాము, ఇది ఇలా కొంచెం ఖర్చు పెట్టాము, అలా ఖర్చు పెట్టాము అని అట్లా చెప్పటంలో ఉన్నది. కానీ ఏదో బాబు చేశాడు, మొత్తం నాశనం చేసేసాడు, మొత్తం దివాళా చేసిపోయాడు అని ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ఏడవలేదు. ఇప్పుడు ప్రభుత్వం ఏడుస్తున్నట్టుగాను అప్పుడు ప్రభుత్వం ఏడవల, హాయిగా ఆనందంగా చక్కగా తను చెప్పినవన్నీ కూడా చేసింది. తను ఏవేవైతే మేనిఫెస్టోలో చెప్పిందో అంత చక్కగా అన్నీ కూడా నెరవేర్చింది. మొత్తం ఉన్న 5 సంవత్సరాలు అదే పని మీద, అదే దాని మీదేను ఒక ధ్యానం పెట్టి, ఒక ధ్యాస పెట్టి చేసింది. కానీ ఏంటంటే ఇప్పుడు మన ఈ ప్రభుత్వం ఎప్పుడు చూసినా ఎవరిని చూసినా డబ్బులు లేవు, అక్కడ డబ్బులు లేవు, ఖజానా ఖాళీ పెట్టేసి వెళ్ళిపోయాడు, ఖజానా ఖాళీ పెట్టేసి వెళ్ళిపోయాడు అంటే ఖజానా ఖాళీ మొత్తం ఒక లక్షల కోట్లు ఉందని వచ్చారేమో మరి వీళ్ళ మనకు తెలియదు కానీ. సో కాబట్టి ఏంటంటే ఇట్లాంటివన్నీ ఏదో ఇప్పుడు మొత్తం ఈ బకాయిలు మేము తీర్చలేకపోతున్నాము, ఏదోది 674 కోట్లు అంటే ఎంత, ఇప్పుడు తెచ్చిన అప్పులు లక్షలు వేల కోట్లు అప్పులు తెచ్చారు ఇంత ఇప్పటి వరకు. అయితే దానిలో ఎంత ఉంది 674 కోట్లు అంటే ఏముంది దానికి? పెద్ద పెద్ద హ్యూ అండ్ చాలా అసలు మొత్తం ఒక మొత్తం చెమట ఓడ్చి వాళ్ళు చేసిన వాళ్ళు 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 చేసిన కృషి, వాళ్ళు చేసిన హార్డ్ వర్క్ అంతా కూడాను, సంపాదించిందంతా కూడా హార్డ్ వర్క్తో సంపాదించిన డబ్బులంతా కూడాను ఏదో ఇక్కడ పంపిణీలు చేస్తున్నారు రైతులకి అనేది పెద్ద బిల్డప్ ఇస్తున్నారు అన్నమాట. కానీ ఏంటంటే ఇది మాత్రము చాలా తప్పు. ఇలాంటివి పిచ్చి పిచ్చిగాను ఒక అబద్ధపు ప్రచారాలు చేయటం వల్ల నిజం రేపు తెలిసినప్పుడు మాత్రం జనాలకి అసహ్యం పుడుతుంది. ఇదొక్కటే మాత్రం తెలుసుకుంటే బాగుంటుంది. ఎవరైనా గవర్నమెంట్లలో ఉన్నప్పుడు ఇవాళ కాకపోతే రేపైనా తెలుస్తుంది అబద్ధం, కానీ ఆ తెలిసిన రోజు మాత్రం జుగుప్స పుడుతుందన్నమాట మనుషులకి గవర్నమెంట్ మీద, ఈ పార్టీల మీద. కాబట్టి ఇట్లాంటివి ఎంత తక్కువ చేస్తే అంత బాగుంటుంది. 10 కాలాల పాటు ఉండగలుగుతారు. ఏం 10 కాలాల పాటు అంటే మేము మా బాబుగారు 4 సార్లు అయ్యారు కదా అంటే, బాబుగారికి అంటే చక్కగా ఆయన ఏం చెప్పినా ఇదిగో ఇప్పుడు బకాయిలు మొదలు పెట్టాం మొదలు పెట్టాం మొదలు పెట్టామని మొదలు ఆయన పాడిందే పాట పాడుతున్నాడు ఆయన. ఆ మీడియా ఉంది, ఆ మీడియా ఉన్నది కాబట్టి ఆయనకి అంత అంత విపరీతమైన అంత ధైర్యం, లేకపోతే ఎవరికి ఉంటుంది ఆ ధైర్యం? కాబట్టి ఆ 24 గంటలు ఆ మీడియా కోడే కూస్తూ ఉంటుంది కాబట్టి వీళ్ళకి ఒత్తాస పలకటానికి కాబట్టి ఎన్నైనా చెప్తూ ఉంటారు. కానీ ఇన్ని అబద్ధాలు మాత్రం తప్పు. బాబుగారు ఇట్లాంటివి అబద్ధాలు ప్రాపగండా చేయించడం అని మాత్రం ప్రకటింపజేయటం మాత్రం చాలా తప్పు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all, bye. Love you all, bye.